నల్లిబొక్కలు. అబ్బా అబ్బా, ఫస్ట్ ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. కర్రీ మీద పిండుకొని అంటే ఆకుంటేనే లుక్ ఉంటుంది, చేతులు పెట్టకపోతే ఎట్లా? ఇగో పీసు.
ఏది పీస్ కనబడుతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి అయితే మటన్ కర్రీ పూరీలు చేస్తున్నా. ఫస్ట్ అయితే కర్రీ అయిన తర్వాత పూరీలు చేసుకుందాం. నల్లిబొక్కలు అమ్మా, అంతకన్నా పెద్ద కట్ చేసుకొస్తే రెండు ముక్కలు తీసుకో.
చూస్తారు. తిల్లి కొరకు కొట్లాడుతున్న లచ్చ.
తిల్లి కోసం అంటే దీనికోసం మరి కొట్లాడకపోతే ఏడికెళ్ళి వస్తుంది. ఇది చాలా వాల్యుబుల్, మంచిది కూడా హెల్త్కి. ఓకేనా, స్టడీ చేద్దామా, రెడీ చేద్దామా?
ఒకసారి ఆఫ్ చేసి చేయి.
అది ఆన్ చేయి,
అందుకే ఇట్లా సఫర్ యాక్సిడెంట్ చేయొద్దు, ఇంట్లో చేసేటి చేస్తే
స్టవ్ ఆన్ చేస్తున్నా.
చేయకు, చేయకుండా ఉండు.
చూస్తారు అంటే మంచిగా స్టవ్ ఆన్ చేయలేదు.
నీ అమ్మాయి ఇంకా ఫ్యాన్ బంద్ చేయరే. ఇవాళ వచ్చేసి మనమైతే మటన్ కర్రీ చేస్తున్నా నేను, ఓకేనా? ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిన, గిన్నె పెట్టిన, గిన్నె వేడైంది. వేడైన తర్వాత ఇగో ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆయిల్ వచ్చేసి మన కర్రీకి సరిపడా. ఇది ఎంత, కిలోన్నర మటను. ఇగో చూడు ఆయిల్ చూపి. ఇప్పుడు ఇలా 3 నల్లి బొక్కలు వచ్చినాయి. ఈ 3 నాకు, ఒకటి నాకు, 2 తిల్లీలు నేను సపరేట్ వేసుకున్నా. ఈ తిల్లి నాకు కూరలది టేస్ట్ ఉంటుంది కావాల్సింది కాక అని నేనంటే వాడేమంటుండు, నాకోటి నాకు కొంచెమే అంటాడు. అంటే ఆకులు నాకేటోళ్ళు ఎమ్మటి మూతులు నాకేటోళ్ళు వాడతారంట, ఆకులు నాకేటోళ్ళు ఎమ్మటి మూతులు నాకేటోళ్ళు వాడతారంట. అట్లా వేస్తుండేడు మా వాడు.
జీలకర్ర ఉందిగా
ఆయిల్ వేడైంది. ఇగో కొంచెం అంతా జీలకర్ర, ఆవాలు, దాల్చిన చెక్క, 4 ఇలాచీలు, 3 4 లవంగాలు.
కొంచెం ఓకే.
ఓకేనా? తోకమి ఇగో స్టార్ పువ్వు.
అయ్యో గండి ఎందుకు అవన్నీ?
మటన్ కర్రీ టేస్ట్ రావాలంటే వేసుకోవాలి. ఇగో ఈ పేరేందో మరాఠీ మొగ్గ సగం విరిగింది, మరాఠీ మొగ్గ సగం విరిగింది. ఇగో మన కర్రీకి సరిపడా ఆనియన్స్, ఉల్లిగడ్డలు బాగా వేసుకుంటే గ్రేవీ బాగా వస్తున్నట్టు.
వేసే
వేసేసాను.
ఇవి ఎందుకంటే మళ్ళీ సపరేట్ రైస్ అయినాక తినటానికి పక్కకు పెట్టుకున్నా.
అది మొత్తం వేసాలి. మూడా మూడా?
3.
ఉల్లిగడ్డలకు ఉల్లిగడ్డలే తింటది.
నేను తినను, మా వాళ్ళు అడుగుతారు చాలా ఉల్లిగడ్డలు. ఫుడ్ స్టార్ట్ చేయగానే ఉల్లిగడ్డలు ఉన్నాయా అంటారు కొందరు, అందుకోసం వాళ్ళ కోసం సపరేట్ పెట్టిన.
అంటే కట్ చేసినవి మాకు, కట్ చేయకుండా ఉల్లిగడ్డకు ఉల్లిగడ్డ.
ఈ కూరల వేగుతాయి కదా, అవి నేను తింటా, కట్ చేయకుండా పచ్చి ఉంటే అవి వీళ్ళకు, మా వాళ్ళ కోసం.
సబ్బాస్ బేటా.
ఓకేనా?
హలో,
ఉల్లిగడ్డలు తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇక వేగుతున్నాయి చూడు ఉల్లిగడ్డలు, ఇంకొంచెం కలర్ కావాలి. ఇదే టైంలో ఇక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కూడా తాలింపులు వేసుకుందాం.
చెయ్యి ఏమన్నా పడుతుంది అలా పడతలేదా? ఏ లా
ఇది కర్రీ అంతా అయిపోయినాక ఫైనల్గా వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలపాలి ఇవన్నీ వేసినాక. ఉల్లిగడ్డలు కొంచెం మంచిగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టుకోవాలి, సరేనా? స్పెషల్ ఏంది మటన్ కర్రీ చేస్తున్నా, ఎందుకో తెలుసా?
ఏం స్పెషల్? తినటానికి తినుడే స్పెషల్.
నువ్వు ఎంత మాట్లాడినా అంత కట్ చేస్తారు. ఆడ కూరనే కనిపిస్తుంది మొత్తం.
ఎందుకు కటింగ్ ఏం చెయ్యం కానీ చెప్పు ఏమై
ఈరోజు స్పెషల్ ఏంటంటే ఉమెన్స్ డే అన్నట్టు.
మరి నువ్వే
ఉమెన్స్ డే మా తెలియదు ఈరోజు ఉమెన్స్ డే అనేసి.
నాకు తెలిసి ఈరోజు ఉమెన్స్ డే అనేసి నేను స్పెషల్గా వెరైటీగా బగారన్నము, పూరీలు, మటన్ కర్రీ చేసుకుందామని అనుకున్నా. అయితే
ఎవరున్నారా ఆడెందుకు చూస్తున్నావు?
అందుకు అది చూపిస్తున్నాడు బగారన్నం ఉంది కాబట్టి, బగారన్నం ఫస్ట్ చేసిన, ఇవన్నీ వీడియోలో చూపి నీకు కాదనేసి ఓన్లీ మటన్ కర్రీ పూరీలు అయితే చూపిస్తా, సరేనా?
ఏముంది ఆగు.
ముందుగా అందరికీ వీడియో చూసేటోళ్ళందరికీ అయితే హ్యాపీ ఉమెన్స్ డే.
అంటే మిగతా వాళ్ళకి చెప్పవా?
అందరికీ నా వీడియో చూసేటోళ్ళకి ఫస్ట్ చెప్పాలి కదా, ప్రతి ఒక్కరికి ఉన్న మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇగో 1 2 3 4, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఒక పావు స్పూన్ పసుపు. అల్లం వెల్లిగడ్డ పేస్టు ఈ పసుపు మంచిగా కలుపుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. ఉల్లిగడ్డలు బాగా ఇగో మంచిగా ఫ్రై అయినాయి. అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇప్పుడు మనము మటన్ వేసుకుందాం. దగ్గరికి రా, మటన్ వేస్తున్నా. ఈ తిల్లి కొంచెం లాస్ట్కి వేసుకుందాం, ఇప్పుడే వేస్తే బ్లాక్ అవుతుంది. అన్నీ వేసిన తర్వాత వేద్దాం. మటన్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఈ మసాలా అంతా దీనికి పట్టే వరకు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి, సరేనా?
సరే.
ఈ తిల్లి తర్వాత వేసుకుందాం. దా ఇగో కూర తుకుపుకే తుకుపుక అంటుంది, ఉడుకు తుకుపుకే తుకుపుక అంటుంది, ఉడుకుతాను
ఏమంటుంది?
ఏమంటుంది?
తుకుపేక తుకుపేక అంటుంది. అంటే దీని దగ్గరికి వచ్చినండి సౌండ్ అట్లనే వినిపిస్తుంది మీకు, తుకుపేక తుకుపేక అంటది.
ఏ నీకు తెలియదు లేదు మనలేదు నీకు తెలియదు.
ఓ తుక్క పిక్క అంటుంది ఇది.
చూడ్రి అంటుంది, చూడ్రి పైనకి వెళ్ళి చూడ్రి,
ఈ క్యాబ్ తెలుసు.
చెవులు పెట్టరి మంచిగా.
క్యాబ్ది
అగో తుకుపేక అంటుందా లేదా?
ఏమో తుక్క పిక్కనా ఇట్లా అంటే
అట్లా అంటే తుకుపేకనే అంటారు.
సుయ్యో అన్నట్టు అనిపిస్తుంది.
గుడు గుడు కుడు కుడు కుడు. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలుపుకోవాలి.
నువ్వురా
కలుద్దాం.
ఈ నల్లి బొక్కలకి వెళ్ళి అది బయటికి రావాలి. నల్లి
ఏది అది ఇప్పుడే బయటకు వస్తుందా?
ఇంకా అది బయటకు వస్తే ఉడికినట్టు, ఇంకా కొంచెం ఉడకాలన్నట్టు.
రమ్మా జల్ది రమ్మా.
జల్దీ రావాలంటే వస్తుంది రమ్మంటే.
పడుతుంది ఒక 15 నిమిషాలు ఇట్లనే డైరెక్ట్ ఉడకాలి. ఇంకొక 15 నిమిషాలు ఉప్పు కారం వేసినాక ఉడకాలి. ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టినాక మసాలా ఇట్లా అన్ని వేసినాక ఉడకాలి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అంటే నువ్వు కుక్కర్కి మూత పెడుతున్నావా లేదా?
ఆహా, కుక్కర్ మూత పెట్టట్లే, ఈసారి డైరెక్ట్ వేస్తున్నా. ప్రతిసారి కుక్కర్లే చేస్తున్నాం కుక్కర్లే చేస్తున్నాం అనేసి మా వాళ్ళు అన్నారు. చిన్న చిటికెలా చెప్పిండు, ఈసారి డైరెక్ట్ చేయి మమ్మీ అన్నాడు చిన్నోడు, అందుకని ఈసారి డైరెక్ట్ చేస్తున్నా.
అటు ఎవరున్నారు? ఎందుకని చూస్తున్నాడు?
అటు సైడ్ పెద్ద చిటికెలా ఉన్నాడు
మాన్స్టర్ ఉందా అటు సైడ్?
మాస్టర్
లెవియేతన్
లేదు మా మాస్టర్ ఉన్నాడు అక్కడ.
మాన్స్టర్.
మాస్టర్ రా, వంట నేర్పిన మాస్టర్ అక్కడ ఉన్నాడు. అందుకని ఆ మధ్యలో మధ్యలో వంట చేసుకుంటే అటు చూసుడు అవుతుంది, కరెక్టేనా కాదా అని అడుగుడు అవుతుంది. మా మాస్టర్ ఉన్నాడు, ఇక్కడనేమో మా పెద్ద చిటికెలా ఉన్నాడు. చిన్న చిటికెల, పెద్ద చిటికెల, పెద్ద మాస్టర్, వీళ్ళందరూ నాకు చెప్తుర్రు ఇట్లా చేయమని నేను చేస్తున్నా. ఏంది ముఖం పెట్టిన
మేము చెప్తున్నావు అంటే
ఇది అంత ఎడిటింగ్ లో పోతే అందుకని ఎక్కువ చేస్తున్నా. ఇది అంత ఎడిటింగ్ లో పోతే అందుకని ఎక్కువ చేస్తున్నా.
అయ్యయ్యో వద్దమ్మా.
పోనీ నాకేంది, నేను ఇప్పుడు వంట చేసుకుంటే ఒట్టిని ఇట్లా కూర్చుంటే ఏమొస్తుంది, బోర్ కొడుతుందిగా. అందుకని ఏదో మాట్లాడుకోవాలి కదా.
మనం మాట్లాడితేనే మాకు బోర్ కొడుతుంది.
నేను మాట్లాడితే నీకు బోర్ కొట్టచ్చు, చూసేటోళ్ళకి ఏం బోర్ కొట్టదు.
ఎవరు చూస్తున్నారు అనేసి?
ఒక్కరు చూసినా చాలు, నా వీడియో నేనే చూసుకుంటా, చూసుకొని నేను ఇట్లా మాట్లాడుతున్నాను, ఇంకోసారి మంచిగా మాట్లాడతా నేను ట్రై చేస్తా. ఎవరు చూస్తారంటే ఎవరు చూస్తారు, ఒక్కరు చూసినా చాలు. నేను కాకుండా వేరే వాళ్ళు ఇంకొకరు చూసినా చాలు నాకు, అదే తృప్తి,
అంతే అంతే.
అంతేగా. ఒక 10-15 నిమిషాల నుంచి ఉడుకుతుంది కూర. ఉడికిందో లేదో చూసి ఉప్పు కారం వేసుకుందాం. అమ్మో
కాదు, బయటికి ఎందుకు వచ్చారు?
బయటికంటే కరెంటు పోయింది నాన్న, కరెంటు పోయింది, అందుకని ఇక బయటికి తీసుకొని వచ్చిన. ఇదా
సరే అయిపోయినా.
ఇగో నల్లి బోన్ కూడా మొత్తం అన్నీ ఉడికిపోయినాయి. ఇక ఉప్పు కారం వేసుకోవాల్సింది అది.
కొంచెం బయటికి లేపు. ఉడికిందా?
ఉడికింది. ఇంకా ఉప్పు కారం వేసుకోవాలి.
వేసే.
కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. టేస్ట్
అదే కొంచెం స్పైసీగానే ఉండాలి.
స్పైసీగానే ఉంటుంది ఇది. ఘోరాతి ఘోరమైన కారం, ఘోరాతి ఘోరమైన కారం. ఇందాక ఒక స్పూన్ వేసిన కదా, మళ్ళీ ఒక స్పూను. కారంలో ఉప్పు లేదు, అందుకనే 2 స్పూన్లు ఇగో 2, 2.5 వేస్తున్నా. సరిపోకపోతే తర్వాత వేసుకుందాం. ఇంకో కలుపుతున్నా.
కలుపు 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 కలుపు.
మంచిగా చిక్కటి గ్రేవీ పూరీలు చేస్తున్నా కదా.
పైకన్ బాగా తీయాలి.
ఇగో తిల్లీలు,
వేసేసి. వేసి. అయ్యా, తిల్లి పక్కన మటన్ కూడా ఉంది, అది ఎప్పుడు ఉడుకుతుంది ఇప్పుడు?
కొత్తిమీర పుదీనా ఉడుకుతుంది ఇప్పుడు. దాంతోపాటు మసాలా మనం తయారు చేసుకున్నది.
వేసి వేసుకో. కలుపు కలుపు. మరి తిల్లి ఇప్పుడు వేస్తున్నావు కదా, ఉడుకుతుందా అది?
కొద్దిగా వాటర్ యాడ్ చేస్తా కదా, ఉడికిపోతుంది, తొందరగా ఉడుకుతుంది తిల్లి. ఓకేనా? ఇప్పుడు ఈ వాటర్తో పాటు ఉప్పు కారము అన్ని బట్టి తిల్లి కూడా ఉడుకుతుంది. తిల్లి ఏంటంటే జల్దీ ఉడికిపోతుంది. ఫస్టే వేస్తే నల్లగా అవుతుంది కర్రీ అంత, ఇట్లా రెడ్గా కనిపించదు. అందుకని ఇక ఇప్పుడు వేస్తున్నా అన్నట్టు. ఓకే, ఒక 10 నిమిషాలు ఉడికిందంటే కర్రీ రెడీ అయిపోతుంది.
క్యాప్ పెట్టు. లేదు నా దగ్గర. కలుపు. 5 గంటలకు 5 గంటలకు కొడతా. వాటర్ పెడతలేవు.
15 నిమిషాల నుంచి కూర ఉడుకుతూనే ఉంది. ఇక కవ్వించకే ఓ ప్రేమ, కౌగిళ్ళకే రావమ్మ, చల్లనైన ఓ ప్రేమ చందమామల రమ్మ, తీయనైన ఓ ప్రేమ తేనె వానల రమ్మ, ఎదలో ఊయలుగుమా హాయి రాగమా, వేయి కళ్ళ చిరునామా ప్రేమ స్వాతి సందె వరదల కొత్త వరదల రమ ప్రేమ కవ్వించకే ఓ ప్రేమ. ఇక కర్రీ మొత్తం మంచిగా ఉడికిపోయింది, చిక్కటి గ్రేవీతో రెడీ అయింది. ఇక కర్రీ మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసి పూరీలు చేసుకుందాం ఇప్పుడు మనం, ఓకేనా? ఏం కాదు, బాండి వేడెక్కింది, ఆయిల్ పోస్తున్నా, ఓకేనా? పూరీలు పొద్దుగాల కాల్చి పెట్టిన, అవి పూరీలు కాస్త అప్పడాలు అవుతున్నాయి. అప్పడాల మాదిరిగా అయిపోయినాయి పూరీలు,
ఎట్లా అయిపోయినాయి
అప్పడాలు లాగా అయిపోయినాయి, పాపడాలు లాగా, ఎండబెట్టిన పాపడాలు లాగా అయిపోయినాయి.
మరి ఇప్పుడు వస్తాయా లేదా?
వస్తాయి, ఎందుకురా? అదేంది
ఓకే, ఏది ఎక్కడ ఆయిల్ వేడెక్కనే లేదు పూర్తిగా.
అయింది, వస్తుంది. ఆగు, వేడెక్కిందబ్బా. ఈ మెల్లగా ఒకటి ఒకటి తీసి అమ్మ.
అప్పడం అయిపోయింది. అగో ఇదేంది
దీంతో ఇట్లా పోస్తే ఇది పొంగుతుంది, దీంతో ఇట్లా పోస్తే ఇది పొంగుతుంది. ఇది ఫస్ట్ పూరి కదా, నాకు కూడా అప్పడం అని వస్తుంది. ఫస్ట్ పూరి కదా,
మరి? అప్పడం అప్పడం లెక్క కనబడేటప్పుడు పూరి ఎట్లా అవుతుంది?
అవుతుంది, పూరినే అవుతుంది. పొద్దుగాల చేసి పెట్టినబ్బా, తొందరగా లేస్తే చేద్దామంటే కరెంటు పోయింది, అది పోయింది, డిస్టర్బ్ అయింది. ఫస్ట్ది కొంచెం ఇట్లనే అవుతుంది, తర్వాత నుంచి మంచిగా వేసింది వేసినట్టే పొంగుతుంది. మెత్తగానే ఉండాలి కదా, గట్టిగా వద్దు కదా,
మెత్తగానే ఉండాలి. గట్టిగా ఉండే ఎట్లా తింటావు?
కరకర అంటది. మళ్ళీ ఈ బుక్కలు ఈ బుక్కలు అయితే కష్టం. అయ్యో ఇరిగింది ఇచ్చినవేంది?
ఫస్ట్ పూరి
ఏ కదా ఫస్ట్ ఒకటి.
ఫస్ట్ పూరి ఫెయిల్ అయింది, సెకండ్ పూరి ఇరిగింది. లోపలికి ఒత్తు ఇట్లా దాన్ని, అట్లా కాదు, దాన్ని ఇట్లా లోపలికి ఒత్తు దాన్ని.
ఓ చెర్రీ ఇక్కడ రా ఒకసారి. పోయినా అనలే.
ఇటు రా, పైనకి వెళ్ళొస్తుందా?
ఈ పైన వర్క్ స్టార్ట్ అయిందా చూద్దురా. చూసినా ఎట్లా పొంగుతున్నాయి?
ఏ ఎడ వంగింది?
ఏడ పొంగిందంటే ఆయిల్లో పొంగింది, ఏడ పొంగిందంటే ఆయిల్లో పొంగింది.
స్టార్ట్ చేసిరు.
స్టార్ట్ చేస్తారా?
స్టార్ట్ చేసిరా?
చేసిరు.
Oh my God.
ఇవాళనైతే మనం మటన్ కర్రీ పూరీలు చేద్దామని కాన్సెప్ట్ అయితే పెట్టుకున్నాం, కానీ ఇంట్లో చేసి కొద్దిసేపు కాగానే కరెంట్ పోతుంది. బయటికి పోయేసరికి బయట వర్క్ జరుగుతుంది. మళ్ళీ ఇంతసేపు వాళ్ళు లంచ్ పోయారు, మళ్ళీ వచ్చిర్రు, మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిర్రు. ఇక కరెంట్ వచ్చి మళ్ళీ లోపలికి వచ్చినాం. ఇక అటు ఇటు తిప్పడం వల్ల ఇక మా పూరీలు అయితే మొత్తం అతుక్కుపోయినాయి. ఇక చూడు ఒక్కొక్కటి అసలు షేపు అమీబాల్ లాగా వస్తున్నాయి. ఫస్టే పూరీలు చేస్తే మంచిగా ఉండు, కర్రీ చేసి ఇక అటు ఇటు తిప్పడం వల్ల మస్తు లేట్ అయిపోయింది, ఇవన్నీ అతుక్కుపోయినాయి.
అట్లా నొక్కితే ఉబ్బుతుంది. ఆగు.
వేస్తున్నా వేస్తున్నా కొంచెం.
అట్లా పక్కన పెట్టాడు, ఏం కాదు, ఇట్లా చేసేది.
ఇది టర్న్ ఇంకా చాలు చాలు. చూస్తారా పూరీలు ఎట్లా వంగుతున్నాయో?
చూస్తలేరు, అన్నీ అబద్ధాలే.
ఇక మరి
ఇన్ని అయితే అయినాయి ఇప్పటి వరకు, ఇవి చాలు. ఓకేనా? పూరీలు మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం తినుడు స్టార్ట్ చేద్దాం. స్టవ్ బంద్ చేసి అన్నీ బయట పెట్టేసి ఇక తినాలి. రైట్, లాస్ట్కి అయితే వంట అయితే రెడీ అయిపోయింది. మటన్ కర్రీ, ఇగో బగారన్నము ఫస్ట్ చేసి పెట్టిన ఇది బగారన్నం, వీడియోలు చూపించలేదు.
బాగుంది కలరు. ఓ సూపర్.
పూరీలు కూడా రెడీ అయిపోయినాయి.
పూరీలు అయితే అప్పడాలు లెక్క కొడుతున్నాయి.
ఏం గాలికి ఆరిపోయినాయి ఫస్ట్ చేసిన కదా. ఇప్పుడైతే ఇక మనం టేస్ట్ చేసుడే. పూరి, కొంచెం రైస్,
ఒకసారి
ఉల్లిగడ్డ, ఇగో నిమ్మకాయ. ఫస్ట్ నిమ్మకాయ కర్రీ మీద పిండుకొని,
ఏం తొంట చేత్తను పెడుతున్నావు?
ఇది ఈ చేతితోనే పిండుకోవడం అలవాటు నాకు. నిమ్మకాయ ఈ చేతితోనే పిండుకుంటా. ఈ బగారాకు ఇట్లా ఉండాలి డెకరేషన్కి.
అబ్బో, ఆ ఆకును కూడా నవ్వులు.
ఆకును కూడా ఉండాలంటే ఆకు ఉంటేనే లుక్ ఉంటుంది.
అబ్బా, రెండు రెండు చేతులు పెడుతూ
రెండు చేతులు పెట్టకపోతే ఎట్లా? ఇగో
ఏది పీస్ కనబడుతున్నా లేదు. ఓకే.
ఓకేనా?
ఎట్లుంది టేస్ట్?
బాగుంది. ముక్క ఒకటి ఉడికింది, లేట్గా అయినా కానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. పూరి, కర్రీ, రైస్ అన్నీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. టేస్టీగా ఉంది కర్రీ కూడా. ఓకేనా? మరోసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఎట్లుందిరా
సూపర్.
టేస్ట్?
లెమన్ ఎక్కువ వేసింది.
అంటే నాకు కొంచెం పుల్ల పుల్లగా ఉండాలనేసి లెమన్ వేసుకున్నా. మావాడు చిన్నోడు రమ్మంటే రావట్లేడు, సిగ్గుపడుతున్నాడు.
ఎందుకు నువ్వు సపరేట్గా నిమ్మకాయలు తినరాదు పుల్లగా ఉండడానికి?
ఉంటుంది. తినటానికి రమ్మంటే రావట్లేరు, ఎందుకు? రావచ్చు కదా.
రైస్ అంటే సూపర్ ఉంది,
సూపర్. పీస్ అయితే మంచిగా ఉడికింది.
బాగుందా?
మెత్త ఉడికిందా? Bye bye.
నువ్వైతే కుమ్మేసేరా.
బాబాయ్ ఎట్లా అంటాడు? అబ్బా అబ్బా బాబా బాబా అబ్బా
ఎట్లా అంటాడు?
అబ్బా అబ్బా బాబా బాబా. బాగుందండి. మీరు కూడా తప్పకుండా చేసుకోండి, తిని ఎంజాయ్ చేయండి. ఓకేనా? రైట్, మరి మళ్ళీ మంచి వీడియోతోని మీ ముందుకు వస్తాను. Bye bye.
ఏమన్నంటే బాగా చెప్తున్నావు, నువ్వు మేస్తున్నావు కదా, మేము తీస్తాం ఆగరాదు.
మీరు మేస్తానికి రమ్మంటే వస్తురా? రావట్లేదు.
ఏమో అంత చిన్న చిన్న పెడితే వీడియో ఉందనా లేకపోతే
లేదు లేదు, కాలుతుందబ్బా.
కాలుతుందా?
లేకపోతే మంచిగా తింటా. కొంచెం చాలా ఇప్పుడే చేసిన కదా, ఎండ కూడా కొడుతుంది, కాలుతుంది, అందువల్ల
ఎండ కొడుతుందా నీకు? లోపల ఉన్నావు కదా, ఇంట్లో ఉన్నావు కదా.
బయట కొడుతుంది కదా. కానీ గంటలు అన్ని ముక్కల్లా కనిపించినాయి కదా చూడ, అన్ని బొక్కలే పడ్డాయి.
వచ్చింది. గంటల ముక్కలు కనబడ్డాయంట, ప్లేట్లో బొక్కలు కనబడ్డాయంట. ఏందబ్బా అర్థం కావట్లేదు.
బోను ఎక్కువ ఉంది, మటన్ పీస్ తక్కువ ఉంది.